కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఒకసారి దృష్టి పెట్టండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వస్తారు, కొంటారు, వెళ్తారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మార్కెట్ బిజీ బిజీగానే నడుస్తుంది. బక్రీద్ పండగ ఉంది కాబట్టి ఆ బక్రీద్ పండగ గాను కొనుగోలు చేయడానికి స్థానికంగా ఉన్న కదిరి పట్టణ ప్రజలు కానీ చాలామంది కొనడానికి వస్తున్నారండి. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి బిజీ బిజీగానే నడుస్తుంది గొర్రెల మేకల సంత. ఈ గొర్రెల మేకల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. ఇప్పుడు స్థానికంగా ఇక్కడ బక్రీద్ పండగ గాను బక్రీద్ పండగ కానీ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేయడానికి చాలామంది వచ్చారండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి వాహనాల్లో తీసుకువెళ్ళడానికి ఎన్ని వాహనాలు ఉన్నాయో ఒకసారి గమనించండి. చూడండి, ఈ మార్కెట్ చాలా పవిత్రమైంది. ఈ మార్కెట్లో చాలా లాభసాటితోనే నడుస్తుంది, లాభంతోనే నడుస్తుంది, లాభంతోనే ఉంటుంది, లాభంతోనే నడుస్తుంది, లాభంతోనే ఉంటుంది, లాభంతోనే వెళ్తారండి. చాలామంది లాభంతోనే వెళ్తారు. ఇప్పుడు చూడండి, కొనుగోలు చేసి వాహనాల్లో తీసుకుపోతున్నారు. ఒకసారి చూడండి దృశ్యము. చూడండి ఎంత బాగా చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేసి వెళ్తున్నారండి. ప్రస్తుతానికైతే మార్కెట్ ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. చూడండి ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు, కొనుగోలు చేసి తీసుకెళ్తారండి. కొనుగోలు చేయడానికి అయితే చాలామంది వస్తారు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి. మంచి క్వాలిటీ కలిగిండేదే గొర్రెలు మేకలు దొరుకుతాయండి. గొర్రెలు మేకలు అయితే కొంచెం మంచి క్వాలిటీ కలిగిండేటివి ఉంటాయి. రైతులు పెంపకాలు చేసి తీసుకొచ్చి పెంపకాలు చేసి అమ్మేవాళ్ళండి, అమ్ముతారండి.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారు, కొనుగోలు చేసి వెళ్తున్నారండి. ఒకసారి చూడండి దృశ్యాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. చూడండి వాహనాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ కొనుగోలు చేసి వెళ్తారండి. కొనుగోలు చేస్తున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారు, కొనుగోలు చేసి వెళ్తారండి. రండి, ఈ మార్కెట్ రండి, మంచి లాభాలు సంపాదించండి. కదిరి మార్కెట్కు రండి. ఇది పుట్టపర్తి జిల్లా కదిరి రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో ఉంటుంది. బస్ స్టాండ్కు కనీసం ఒక 1.5 కిలోమీటర్ ఉంటుందండి. దాంట్లో మీరు రావచ్చు, మంచి మార్కెట్లో కొనుగోలు చేసి వెళ్ళొచ్చండి. మంచి సదుపాయాలు, సౌకర్యాలు, అనేక సదుపాయాలు, సౌకర్యాలు ఉన్నాయి. మార్కెట్లో కానీ మౌలిక సదుపాయాలు ఉన్నాయి. అవన్నీ మీరు సద్వినియోగం చేసుకోవచ్చండి. Welcome to E News Kadiri. ఎంత? 14 జత 14,000 అండి. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. జత 14,000. 13,600 అండి. 13,600. 13,600 అండి జత. ఓ జత ఎంత? ఎంతబ్బా జత? 15,600 అండి. 15,600. ఎంతబ్బా? 13.5 అండి. జత 13.5. జత 13.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13.5. జత 13.5 అండి. జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. కొంచెం
అడుగు.
ఓ ఎంత చెప్పినారు జత? ఓ ఎంత చెప్పినారు జత? ఇక్కడ ఉన్నారా? ఓ ఎంత చెప్పినారా? ఎంత జత? జత 13,000 అండి. జత 13,000. ఓ ఎంత జత?
జత వచ్చి 6.5తో చెప్పినాను.
ఏయ్
కాదు, ఒకటి పిల్ల 12.5, 13,000.
12.5 అండి.